లేదు, ఏమనుకోకండి. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు రాజకీయ వ్యవస్థలో మనం కొన్ని కొన్ని విషయాలు చూస్తూనే ఉన్నాం. పంతొమ్మిది వందల రెండు అనేటటువంటి ఆ సంవత్సరం ప్రతి ఒక్కరికి ఒక బీసీ కులానికి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సన్నివేశం. పంతొమ్మిది వందల రెండుకు ముందు దున్నుకున్నాడు భూమి. పంతొమ్మిది వందల రెండు తర్వాత దానికి ఒక చట్టం తీసుకొచ్చి, దానికి ఒక గిల్మ్యాన్ రికార్డ్స్ అని చెప్పి తీసుకొచ్చి అప్పుడు అప్పటి వరకు పెత్తందారీతనంగా ఉన్నటువంటి వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని కులాలు ఏర్పడి కావాలని కొన్ని రాజకీయ పార్టీలుగా ఇది చేస్తూ వాళ్ళ కులాల్లో కొంతమంది ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా బల బలపడి కేవలం రాజకీయ పార్టీలను అడ్డం పెట్టుకొని వాటిని రాజకీయాలు కాకుండా వ్యాపారంగా మార్చుకున్నటువంటి సామాజిక వర్గాలు మనం గమనిస్తూనే ఉన్నాం. తర్వాత మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత తర్వాత మళ్ళీ మనకు ఒక అన్యాయం జరిగింది. పంతొమ్మిది వందల యాభైలో అప్పటి వరకు ఉన్నటువంటి కంసల మాన్యాలు, కమ్మర మాన్యాలు, మంగళ మాన్యాలు రద్దుపరుస్తూ జీవో జారీ చేశారు. ఈ దేశంలో మొట్టమొదటిసారి, మళ్ళీ రెండోసారి అవమానం జరిగింది. తర్వాత అప్పుడు వచ్చింది, అప్పుడు కొన్ని కులాలు, రెండు కులాలు మాత్రమే బయటికి రావడం జరిగింది. బీసీ సంఘాలు అని చెప్పి పెట్టి అప్పుడు వాళ్ళు రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి మేం బీసీలం అని చెప్పుకుంటూ, మా బీసీ కులాలు అని చెప్పి చెప్పుకుంటూ ముందుకెళ్తూ రెండు కులాలు మాత్రమే ఆర్థికంగా, రాజకీయంగా బలపడి ఈ వ్యవస్థలో మీరందరూ చూస్తూనే ఉన్నారు. మీ అందరికీ తెలిసిన కులాలే ఆ కులాలు రెండు పేర్లు కూడా. కానీ తర్వాత ఉన్నటువంటి కులాలు నాయ బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ, కుమ్మరి శాలివాహన, అలాగనే వడ్డెర, రజక కులాలు అనేవి వీళ్ళని కేవలం ఓట్లు వేయటానికి ఉన్నటువంటి కార్యకర్తలుగాను లేకపోతే జెండాలు మోయటానికి ఉపయోగించుకున్నారు తప్పితే ఏ రోజు మనకి రాజకీయ ప్రాధాన్యత అవకాశం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగనే ఈ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఈ నాలుగు కులాలకి ప్రాధాన్యత ఇస్తూ, ఈ నాలుగైదు కులాలకి, చిన్న చిన్న కులాలకి ప్రాధాన్యత ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చేయటం జరిగింది. పంతొమ్మిది వందల రెండు ఎలాగైతే శాశ్వతంగా నిలబడిపోయిందో, పంతొమ్మిది వందల యాభై ఎలాగైతే శాశ్వతంగా నిలబడిపోయిందో, ఈ రోజు రెండు వేల పంతొమ్మిది కూడా అలాగనే నిలబడిపోతుంది. మొట్టమొదటి ఈ కులాలు రాజకీయ ప్రాధాన్యత సంతరించుకోబోతున్నాయని కూడా సభాముఖంగా చెప్పడం జరిగింది. నిన్నే జగన్ గారిని కలవడం జరిగింది. మేమందరం కలిసి, అన్న బాబ్జీ ఇంటూరు బాబ్జీ అన్న అన్నగారికి పూర్తి స్థాయిలో మీరందరూ మద్దతు ఇవ్వండి. పూర్తి స్థాయిలో మీరందరూ మద్దతు ఇస్తే ఇంకా ఏదన్నా ఉంటే మా శాయశక్తులా మేము ప్రయత్నించి మేమున్నటువంటి నాలుగైదు కులాల నుంచి మనమందరం కలిసి ఒక గుప్పెడిగా ఉండి అందరం కలిసి మనము మన రాజ్యాధికారం కోసం మన హక్కుల కోసం పూర్తి స్థాయిలో పోరాడుకున్నప్పుడే మనం ఒక చట్టం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ చట్టం చేసేవాడు మనోడైనప్పుడే మనకి రావాల్సినవి మొత్తం వస్తాయి. ఇప్పుడే బాబ్జీ బాబ్జీ నంద గారు చెప్పారు, ఏంటి నూట యాభై యూనిట్లు రెండు వందల యూనిట్లు మనం అడుక్కోవాలా ఈ రాజకీయ పార్టీలను అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే చట్టం మనం మనం చేసేటప్పుడు మన సంతకం అవసరం అయినప్పుడు మన సంతకం అవసరం అయినప్పుడు వెయ్యి యూనిట్లైనా సరే ఇవ్వడానికి ఆస్కారం ఉండదా అని చెప్పి అడుగుతున్నాను. రాజకీయ పార్టీల్లో ఈ రోజు వచ్చేసరికి మనకి ఎన్నికల సమయంలో మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు కనీసం మన కులాల నుంచి ఎవరన్నా ప్రతినిధులుగా ఉన్నారా? మన సమస్యలు ఎలాగ తెలుస్తాయి వాళ్ళకి? అలాంటి హీనమైన పరిస్థితుల్లోకి మనం దిగజారిపోయిన తర్వాత ఇంకా మనం ఏం సాధించదలుచుకున్నాము? అందుకే రెండు వేల పంతొమ్మిది చరిత్ర పుటంలో నిలబడిపోవాలి. కేవలం మీ సహాయ సహకారాలతో తప్పనిసరిగా బాబ్జీ అన్నగారు ఎమ్మెల్సీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.